సమన్వయకర్త బీవీ రావుకే కేటాయించాలని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కు కైకలూరు జనసైనికులు విజ్ఞప్తి చేశారు. జనసేన పార్టీ అధిష్టానం ప్రకటించిన 21 సీట్లలో కైకలూరు నియోజకవర్గం లేకపోవడంతో కైకలూరు నియోజకవర్గ జనసేన పార్టీ కార్యాలయంలో జనసేన పార్టీ నాయకులు, జనసైనికులు విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. 2019లో కైకలూరు నియోజకవర్గ జనసేన పార్టీ తరపున పోటీ చేసిన బీవీ రావు అప్పటి నుంచి నియోజకవర్గంలో జనసేన పార్టీ కార్యక్రమాలన్నింటినీ చేస్తూ, ప్రజల పక్షాన నిలబడుతూ, ప్రజల సమస్యలపై పోరాటాలను చేస్తూ నియోజకవర్గంలో జనసేన పార్టీకి సుస్థిరతను తీసుకుని వచ్చారని పునరాలోచన చేసి కైకలూరు నియోజకవర్గ అసెంబ్లీ సీటును జనసేన పార్టీ కూటమి అభ్యర్థిగా విబి రావు గారిని నిలబెట్టాలని అధినేతకు విజ్ఞప్తి చేశారు.
అంటే ప్రస్తుతానికి జనసేన పార్టీకి 21 స్థానాల్లో కైకలూరు నియోజకవర్గం లేదనేది ఒకటే చెప్పారు తప్ప ఇది బీజేపీకి అనేది అధికారిక ప్రకటన ఎక్కడా రాలేదు. ఇది తెలుగుదేశం పార్టీగా, బీజేపీ పార్టీగా లేదా మళ్ళీ జనసేన పార్టీకి మారుతుంది. ఎందుకంటే ఆల్రెడీ ప్రకటించిన స్థానాల్లో కూడా మార్పులు చేర్పులు జరిగినాయి. తెలుగుదేశం పార్టీకి ప్రకటించేసిన స్థానాల్లో కూడా మళ్ళీ మా యొక్క జనసేన పార్టీ పోటీ చేసింది. ఈ యొక్క స్థానాలు మార్పులు చేర్పులు ఎలా జరుగుతాయి అనేది తెలియదు కాబట్టి ఇంకా నామినేషన్కి దాదాపుగా నెలపైన సమయం ఉంది. ఎన్నో రకాల మార్పులు చేర్పులు జరగవచ్చు. ప్రజలు ఎవరు ఉన్నారని చెప్పి మరొకసారి సమీక్ష జరగచ్చు, పునఃపరిశీలించవచ్చు. దానిలో మేమైతే ఆశాజనకంగానే ఉన్నాం. ఇది ఏ పార్టీకి అనేది మాత్రం అధికారికంగా ఇంకా ప్రకటన రాలా. 21 స్థానాలు ప్రకటించిన దాంట్లో జనసేనకి కాదు అనే దాని మీద మేము ఆవేదన చెందుతా ఉన్నాం. నేను ఉమ్మడి కృష్ణా జిల్లాలో కేవలం ఒకే ఒక్క సీటు జనసేన పార్టీకి అనేది ఎవరు కూడా జీర్ణించుకోలేని విషయం.